Garuda Express, an international courier service.
రంగుల లోకంలో ఆత్మహత్యల పరంపర కొనసాగుతోంది. టీవీ యాక్టర్ ప్రదీప్ ఆత్మహత్య మర్చిపోకముందే మరో ఆత్మహత్య. అక్కడ కూడా ఓ sravan ప్రమేయమే ఉండటం యాదృచ్ఛికం. ఇక మేకప్ ఆర్టిస్ట్ శిరీష్ అనుమానాస్పద మృతి సిటీలో కలకలం సృష్టించింది. బంజారాహిల్స్ పరిధిలోని ఆర్జే ఫోటోగ్రఫీ స్టూడియోలో మేకప్ ఆర్టిస్టుగా పనిచేస్తున్న అరుమిల్లి విజయలక్ష్మి అలియాస్ శిరీష జీవితం విషాదాంతమైంది. అంతేకాదు, అది ఎంతవరకు దారితీసిందంటే సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లిలో ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి ఆత్మహత్య వరకు దారితీసింది. స్టూడియో ఓనర్ రాజీవ్ వల్లభనేనితో ఉన్న విభేదాలు, ఇతరత్ర కారణాలతో శిరీష మృత్యు ఒడికి చేరుకుంది. కర్ణాటకలోని గంగావతి ప్రాంతానికి చెందిన శిరీష ప్రాథమిక విద్యను ఏపీలో ఉన్న గుంటూరులో ఎస్జీవీఆర్ హైస్కూల్లో పూర్తి చేశారు. గుల్బర్గా యూనివర్సిటీలో ఉన్నత విద్యను అభ్యసించిన శిరీష హైదరాబాదులో స్థిరపడ్డారు. మేకప్ ఆర్టిస్టుగా పనిచేస్తున్న ఆమె తన పనిని ఎంతగానో ప్రేమిస్తున్నట్లు ఫేస్బుక్లో రాసుకున్నారు. ఈ నేపథ్యంలోనే శిరీష మేకప్ ఆర్ట్ పేరుతో ఓ ఫేస్బుక్ పేజీని సైతం నిర్వహిస్తున్నారు. తాను పనిచేస్తున్న ఆర్జే ఫోటోగ్రఫీ స్టూడియోకు వచ్చేవారికి వివిధ రకాలైన మేకప్లు చేయడంతో పాటు వివాహాది శుభకార్యాలు జరిగినప్పుడు అవసరమైన బ్రైడల్ మేకప్ చేయటంలోనూ తనకంటూ ప్రత్యేకత నిలుపుకున్నదామె. సినీ రంగంలో ఫ్రీలాన్స్ సినిమాటోగ్రాఫర్గా పనిచేస్తున్న వల్లభనేని రాజీవ్ ఆర్జే స్టూడియో నిర్వహిస్తున్నాడు. భర్త, కుమార్తెతో సజావుగా సాగిపోతున్న శిరీష జీవితంలోకి రాజీవ్తో ఏర్పడిన పరిచయం నాలుగేళ్లకు ఓ కుదుపును తెచ్చింది. తేజస్విని అనే మహిళ కారణంగా వీరి మధ్య వివాదాలొచ్చాయి. రాజీవ్ స్నేహితుడైన sravan ద్వారా ఈ వివాదం కుకునూరుపల్లి ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి వద్దకు చేరింది. పుట్టినరోజు జరుపుకున్న శిరీష రాజీవ్ శ్రవణ్లతో కలిసి కుకునూరుపల్లి వెళ్ళింది. మంగళవారం తెల్లవారుజామున తిరిగి వచ్చి ఆర్జే ఫోటోగ్రఫీ స్టూడియోలోనే ఆత్మహత్య చేసుకుంది. సెలబ్రిటీలు, వారికి సంబంధిత రంగాలకు సంబంధించిన వారు వరుసగా ఆత్మహత్యలు చేసుకోవడం కలకలం రేపుతోంది. బుల్లితెర హీరో ప్రదీప్ కుమార్ ఆత్మహత్యను పూర్తిగా మర్చిపోకముందే శిరీష్ శిరీష తనువు చాలించడం ఉలిక్కి పడేలా చేసింది. బుల్లితెరపై తనకంటూ ఓ ముద్ర వేసుకుని రంగుల ప్రపంచంలో ఎదుగుతున్న ప్రదీప్ మే మూడున ఆత్మహత్య చేసుకున్నారు. భార్యతో జరిగిన చిన్నపాటి గొడవ కారణంగా క్షణికావేశానికి లోనై ప్రాణాలు తీసుకున్నారు. ఆ వ్యవహారంలోనూ sravan అనే పేరు వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు శిరీష్, ప్రభాకర్ రెడ్డిల ఆత్మహత్యలతో నగరంలో మరోసారి కలకలం రేగింది.